ప్రజల ప్రాణాలను కాపాడేందుకు బ్లడ్ బ్యాంకు ఎంతగానో ఉపకరిస్తుందని కలెక్టర్ నాగరాణి పేర్కొన్నారు. బుధవారం తాడేపల్లిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ప్రభుత్వ బ్లడ్ బ్యాంకును ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్తో కలిసి ఆమె ప్రారంభించారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల ప్రాణాలను కాపాడే క్రమంలో అందరూ భాగస్వాములు కావాలన్నారు. జేసీ రాహుల్ కుమార్ రెడ్డి ఉన్నారు.
బ్లడ్ గ్రూప్ మనకి అవైలబిలిటీ ఉంటే చాలా ప్రాణాలు మనం సేవ్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఈరోజు ఓపెన్ చేసుకోవడం మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇనాగ్రేట్ చేశారు.
ప్రాముఖ్యత ఇది, ఎందుకంటే NH 16కి పక్కనే ఉండడం, చాలా యాక్సిడెంట్లు అయితే ఇక్కడ రక్తం లేక చాలా ప్రాణాలు పోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి పాత సూపరింటెండెంట్ సూర్యనారాయణ గారు, అదేవిధంగా మేము అందరూ కూడా కలెక్టర్ గారి సహకారంతో ఇవన్నీ బ్లడ్ బ్యాంక్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి పర్మిషన్ తెచ్చుకున్నాం. చాలా సంతోషం ఇది, ఎందుకంటే చాలా బాలింతలు ఎక్కువ ఇక్కడ, చాలా మందికి బ్లడ్ అవసరం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రాణాలు పోయిన సందర్భంలో నేను కూడా అటెండ్ అయ్యాను. మన తాడేపల్లిలో ఒకటే బ్లడ్ బ్యాంక్ ఉంది ఇప్పుడు, అది కూడా 2014-19లో నార్ని బావాజీ గారు సహకారంతో దాన్ని మరి మున్సిపల్ కోర్టుల్లో మనం ఈ చేయడం జరిగింది. ఇది రెండో బ్లడ్ బ్యాంక్ ఇక్కడ. ఇదివరకు బ్లడ్ స్టోరేజ్ మాత్రం ఉండేది, ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ మన పర్మిషన్ వచ్చింది. ఇక్కడ ఎవరన్నా రక్తం ఇవ్వాలనుకున్న, ప్రాణాలు కాపాడాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ గా ఇవాళ రక్తం ఇచ్చే అవకాశం కల్పించారు ఇక్కడ. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసిన ప్రాణాలు కాపాడడానికి మీ అందరూ మరి దాంట్లో సూత్రధారులు అవ్వాలి, మీరందరూ కూడా సహకరించాలని చెప్పి తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. Thank you, thank you.